అయ్యో
అయ్యో.
అదిగో అమ్మ వచ్చేసింది. అందరం మనం శ్రీదేవి వైపు చూసామంటే ఆటోమేటిక్గా రెండు మూడు అమ్మలు వచ్చేస్తాయి.
అమ్మ ఉంటుంది.
You have to corner her కాలేజ్లో ర్యాగింగ్ లాగా.
అయ్యో మళ్ళీ అదొకటి.
అయ్యో.
అయ్యయ్యో అమ్మ.
కాకినాడ అమ్మో అయ్యో, కాకినాడ రాజమండ్రి దగ్గర దగ్గరే కదా.
పక్క పక్కనే.
అంతా అదే. అయ్య బాబోయా ఆ రాజమండ్రి
అయ్యి బాబోయ్ అండి.
అదిగో కాన్ఫిడెంట్గా మా గురించి మాట్లాడుతున్నారు అన్నట్టు. చెప్పు co producer, you start. How do you feel? What are you?
I am already happy. Whatever happens on 14th is bonus for me.
Okay,
I am super happy with the film. I enjoyed the full 4 months, 5 months from pre-production to the shoot, post-production. What happens on 14th is your headache. I'm happy.
what happens on 14th is not my headache, it's my pride.
<laughs> Yeah. <laughs> No, it's your pride. I am already super happy with the film.
First film you would have had some ఇలా ఉంటుందేమో ఆ ఫీలింగ్, మనం ఒక సినిమా తీసేసి రిలీజ్కి ముందు అని ఒకటి ఏదో ఒక ఊహ ఉండి ఉంటుంది కదా, ఆ ఊహలాగే ఉందా? దానికంటే వేరుగా ఉందా? ఎలా ఉంది
డెఫినెట్గా బియాండ్ that sir. నేను ఊహించింది ఇంకా తక్కువే ఊహించుంటాను. బట్ ఇప్పుడు ఎక్స్పీరియన్స్ చేస్తుంది అయితే చాలా, అంటే ఇట్లాంటిది నేను ఎప్పుడు అనుకోలేదు, బట్ అది జరుగుతుంది. కానీ నర్వస్నెస్, ఎక్సైట్మెంటా, వీటన్నిటికన్నా ఏదో ఇంకేదో సార్ అది.
నీకు? అంటే బీన్ there అంటే not as a director కానీ బట్ I been there కాబట్టి నీకు నాకు తెలిసి నీ ఇద్దరు ఆల్రెడీ ఉండదు నీకు. అండ్ రోజులు లెక్క పెడుతుంటావు, ఎవ్రీడే మార్నింగ్ ఇంకొక రోజు దగ్గరకు వచ్చాం రిలీజ్కి అన్న ఫీలింగ్. అది ఇంకా నీకు as you go closer it get ఏమంటారు, ఇంకా స్లో అవుతుంది టైం. అంటే ఇక ఇప్పుడు 11వ తారీఖు 48 గంటల్లాగా అనిపిస్తుంది, 12వ తారీఖు 72 గంటల్లాగా అనిపిస్తుంది, 13వ తారీఖు ఇంకా లాంగ్ అనిపిస్తుంది.
72
బట్ ఎక్స్పీరియన్స్తో చెప్తున్నా, 14 నుంచి నీకు ఒక వారం రోజులు ఎప్పుడు వెళ్ళిపోయిందో తెలియదు, అలా వెళ్ళిపోతుంది, మ్యాజిక్ లాగా మాయమైపోతుంది. But this is the best feeling I'm telling. లైఫ్లో ఎన్నైనా సినిమాలు తీయచ్చు, ఏమైనా చేయొచ్చు, బట్ ఫస్ట్ ఫిలిం ముందు ఉండే ఆ experience, this is what will carry forever.
ఫస్ట్ ఫీలింగ్.
ఆ ఎనర్జీ అన్న I think forever remembering ఉంటుంది. అది మీరు చెప్పేది I can pin to pin I can feel it. And if I can tell one thing ఏంటంటే జస్ట్ బీ ప్రెసెంట్, అంతే, ఏం లేదు, జస్ట్ బీ there, ఇంకేం ఆలోచించకుండా.
అంతే.
ఇఫ్ అంటే నాకు అప్పుడు తెలియలేదు దాని వాల్యూ. అంటే that first time and జరిగిన ప్రతిసారి అది ఏంటంటే అది ఏమైంది ఏమైంది ఏం జరుగుతుందని లోపటే టైం ఒక 2-3 మంత్స్ గడిచిపోయింది నాకు. కానీ I wish నాకు ఇప్పుడు అనిపిస్తుంది if I can go back and just be present there, అంటే ఆ టైంలో జస్ట్ ఓకే అవునా.
బోల్డ్. అండ్ యాక్చువల్లీ మనకి ఏంటంటే మనకి చాలా పర్టికులర్గా నిజాయితీగా చేసే వాళ్ళకి ఇప్పుడు అది యాక్టింగ్ అవ్వచ్చు ఆర్ డైరెక్షన్ అవ్వచ్చు, because దాని మీద ప్రాణం పెట్టేస్తాం కాబట్టి అంత ఒక చిన్న ఏమంటారు, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనం ఇందాక మనం మాట్లాడుకుంటున్నట్టు ఎవరైనా ఏదైనా ఒక చిన్న గ్లిచ్ ఏదైనా చెప్పారనుకో, లేదంటే ఇంకోటి ఏదైనా అది ఇక్కడ ఉందా అక్కడ ఉందా, లేదంటే అదేమైనా చేంజ్ చేశారా, ఇలాంటి డిస్కషన్ ఏమైనా వచ్చిందనుకో చాలా కంగారు పడిపోతాం కదా, అది చేయాలి ఇది చేయాలి. బట్ యాక్చువల్లీ కొంచెం కామ్ డౌన్ అయ్యి నీ మనసుకు అన్నీ తెలుసు, నీకు ఏది కరెక్ట్ అన్నది నీకు 100% 10,000% తెలుసు. సో ఈ 3-4 days if I have to say something, don't let anything affect you at all. మనం తీసిన అల్టిమేట్ is ప్రేక్షకులు, వాళ్ళు ఎలాగో వాళ్ళ వెర్డిక్ట్ వాళ్ళు ఎలాగో ఇస్తారు అదేనా. సో not even అంటే ఆబ్వియస్లీ రివ్యూస్ ఉంటాయి, అవి ఉంటాయి, ఇవి ఉంటాయి, అండ్ I'm quite confident ఎలా ఉండబోతుందో. బట్ అన్నిటిని మించింది మాత్రం your heart will know what you made. అప్పుడప్పుడు మనం తీసిన దానికంటే గొప్పగా పొగిడేయచ్చు, లేదంటే అప్పుడప్పుడు మనం తీసిన మనం ఎంతైతే మనం ఏదైతే నమ్ముతున్నామో దానికంటే కొంచెం కింద ఉండొచ్చు. కానీ it's not about all of that. Of course will be very happy when it in crosses that, but it's end of the day, in the long run, it's only about what you are feeling right now. You know it in your heart if you made a good film or not.
అనుకున్నది తీసామా లేదా అదొక సాటిస్ఫాక్షన్ ఉంటుంది సార్.
అంతే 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 అంతే
దానికి నేను 100% సార్. రోజు నిద్ర పడుతుందా పట్టట్లేదు అనే క్వశ్చన్ పక్కన పెడితే పడుకుంటున్నా కొద్దిసేపు అయినా నేను అనుకున్న సినిమా తీసాను రన్ పడుకుంటున్నాను అదైతే ఉంది.
అంతే అంతే. నిద్ర ఫుల్గా పట్టకూడదు, నిద్ర పట్టిందంటే ప్రాబ్లం. అంటే it's too cool for director to be a director అన్నట్టు. So to our super stars, how is it feeling? తర్వాత అమ్మకొద్దాం, నువ్వు ఫస్ట్ నీతో స్టార్ట్ చేద్దాం,
<laughs>
నువ్వు సీనియర్ కాబట్టి. How is this experience different from నువ్వు ఇంత ముందు చేసిన ఫిల్మ్స్కి ఈ ఎక్స్పీరియన్స్కి? What is the difference you are feeling?
As an యాక్టర్గా అయితే కోర్ట్కి ముందు కోర్ట్కి తర్వాత అన్న. ఎందుకంటే అంటే చాలా మెమరబుల్ సినిమా ఇది నాకు. ఎన్ని సినిమాలు చేసుకున్నా నేను వెనక్కి తిరిగి చూసుకుంటే నాకు court అనే ఒక సినిమా ఉంటుంది. ఫీలింగ్ వెరీ గ్రేట్ఫుల్, చాలా చాలా హ్యాపీగా ఉందన్న. యా.
నీకు అంటే ఇప్పుడు ఇంతకుముందు చేసిన ఫిల్మ్స్ రిలీజ్కి ఒక 4-5 రోజుల ముందు ఈ సినిమా ఎలా ఉండబోతుంది అన్న ఒక థాట్ ఉండి ఉంటుంది ఆబ్వియస్లీ. court విషయంలో ఆ థాట్ ఉందా, లేదంటే ఇది నా కెరియర్ని ఏం చేయబోతుంది అన్న థాట్ ఎక్కువ ఉందా?
<laughs>
ఎందుకంటే it's somebody else's film, ఇప్పుడు దాకా నువ్వు చేసినవన్నీ you are a part of, this is your film of course.
అవునవునవునవును అవును అవును.
Anna.
Darsi తర్వాత it's your film.
Yeah,
దర్శితో పాటు, తర్వాత కాదు.
ఆ చిన్న బాధ్యత అయితే ఉందన్న, ఆ చిన్నగా అదే ఎక్కువే. ఆ బాధ్యతని నేను అంటే
బాధ్యత మర్చిపో, నువ్వు అది డెలివరీ చేస్తావు. నేను అడిగేది డెలివరీ చేసావు కాబట్టి దీని తర్వాత ఏంటి, ఏం చేయబోతున్నా నేను, the kind of phone calls I'm going to get అని అలాంటి థాట్స్లోకి ఎప్పుడైనా వెళ్ళేవా అంటున్నా.
అన్న అవును, యా అన్న, ఆబ్వియస్లీ వస్తాయి, ఎలాంటివి వస్తాయి అని యా వెళ్ళాను అలాంటి ఇట్లకి.
యా, బట్ జాగ్రత్తగా, this is the most important first step. చాలా మంచి స్టెప్ పడిపోవడం ఎంత ఇంపార్టెంటో, దాని తర్వాత వెళ్ళబోయే direction.
We had that conversation earlier today.
Yeah ఇందాకే. Yeah
అవునా?
మేము ముగ్గురు. Make sure after this film.
Most important,
<laughs> Yeah.
Yeah
most important. చాలా మంది ఏమనుకుంటారంటే we have arrived అనుకుంటారు. ఒక చాలా మంచి పేరు వచ్చినప్పుడు, ఒక పెద్ద సక్సెస్ అయినప్పుడు మనం వచ్చేసాం, మనం ఏంటి అసలు మనం యాక్టర్ అయిపోయాం లేదంటే స్టార్ అయిపోయాం అని అనుకుంటారు. That is where the way to be successful is to one level of hardship, but the bigger hardship is to be consistent with. And I think don't let anything affect you. నేనంటే అనవసరంగా అందరు జ్ఞానం ఇచ్చేస్తున్నాను. <laughs> No, but because I can, I think for
Yeah, he deserves that, he
Yeah, I think
Harsh I can.
deserves that.
yeah.
Yeah, don't, and just understand what you really like, you really want to do, what resonates with you. That's the most important thing. నీకు చాలా మంది నాకు 100% ఆల్రెడీ నీకు I think for different roles you నీకు ఎంతోమంది ఫోన్లు వచ్చింటే బోల్డు మంది కథలు చెప్పుంటారు. బట్ ఈసారి ఇది వేరు, దీని సెటప్ వేరు.
యా
నేను ఒక గ్రోన్ అప్ చైల్డ్ ఆర్టిస్ట్ లాను అలా కాకుండా నేను ఒక గ్రోన్ అప్ ఒక మెయిన్ లీడ్గా చూస్తారు సినిమా చూసినప్పుడు, నీ ఎమోషన్ని ఫీల్ అవుతారు. అదేనా? ఇప్పుడు నేను ఇప్పుడు సరిపోతే శనివారం నాటి సినిమాలో ఇప్పుడు నేను చూసి అయ్యో అబ్బాయికి ఏదో కష్టం వచ్చిందే, హీరో వచ్చి కాపాడతాడు అనుకుంటారు. అదేనా? ఇప్పుడు అలా కాదు కదా. అదేనా?
yeah
నేను ఇప్పుడు ఒక హీరో కష్టంలో ఉన్నాడు, ఇంకో హీరో వచ్చి కాపాడతాడు అనుకుంటారు ఈసారి.
yeah yes
అదేనా? బ్యాలెన్స్ చేసాను బాగానే.
yeah
So it is the way they look at you will change కాబట్టి
నీ తర్వాత అన్నది.
అవును,
I think I'm very confident. Is very smart guy.
I'm very smart. He's very smart.
అంతే age కాబట్టి just careful,
Very
sure.
enjoy the process. And I hope wall పోస్టర్లోనే నువ్వు ఇంకో 2-3 కనీసం సినిమాలు చేయాలి.
Oh thank you,
ఆ తర్వాత you become a bigger star, you don't have, we will not approach you for wall poster.
There'll be new comers.
We are only working with the new, మాకు స్టార్స్తో పని లేదు.
thank you అన్న, వెరీ స్వీట్, thank
ఇంకో రోషన్.
అంతే, ఇంకో రోషన్ ఎత్తుదాం.
అన్న. మీరు యాక్చువల్లీ సరిపోదాలో ఏ టైంలో ఏ ముహూర్తంలో అన్నారో తెలీదు, వీడు నావాడు, ఇది నా సమస్య అని.
<laughs>
యా
ఓ నా కోపం వచ్చింది.
Nice.
యా నాకు కోపం వచ్చిందంటే ఇది నా వాడు, ఇది నా సమస్య.
Yeah oh yeah, ఎస్, కానీ ఫస్ట్ సినిమా తర్వాత నా సమస్య కాదు, ఇంకా First cinema వరకే నా సమస్య.
Yeah, I got it. Yeah.
నువ్వు రేపు ఏదైనా ఒక చిన్న రాంగ్ సినిమా సెలెక్ట్ చేసుకుని ఆడలేదంటే అది నాతో పడినా అంటే పర్లేదు.
లేదు లేదు.
No, but I don't think, I think your understanding of, నువ్వు సినిమాలోనే పెరిగావు ఒక రకంగా కదా, నీ అండర్స్టాండింగ్ మా అందరికంటే ఎక్కువ ఉంటుంది అనుకుంటా.
అవునండి, అవును.
And all the best.
Thank you, thank you so much.
And ఏ అమ్మో, అదిగో అమ్మో.
అమ్మో!
ఓన్లీ
సో చెప్పు, నువ్వు ఏమనుకున్నావు ఫస్ట్ సినిమా ఎలా ఉంటుంది అనుకున్నావు, ఇది ఎలా ఉంది?
అదిరిపోయింది సార్ అసలు. అసలు అది రిలీజ్ అయ్యాక చూడాలి. ఆబ్వియస్లీ చాలా ప్రౌడ్, ఇంత మంచి సినిమా అసలు వచ్చినందుకు. ఫస్ట్.
నీకు అసలు ఎలా యాక్టింగ్ ఏంటి, నువ్వు ఏం చేసావు ఇంతకుముందు అసలు?
ఏం చేయలేదు సార్.
నాకైతే మనోడు వీడియో చూపించాడు, నీ ఆడిషన్ వీడియో బిగినింగ్లో.
ఓకే. ఓకే.
ఆడిషన్ చూసిన వెంటనే మనం she the girl అన్నాం. యా, చిన్న అసలు డౌట్ కూడా పెట్టుకోవద్దు. నాకైతే చూసినప్పుడు అయితే ఇమీడియట్గా షీజ్ జాబిల్ అని చెప్పా.
ఇక్కడే చూసారు, ఇక్కడ.
బట్ దాని ముందు అంటే ఆ సినిమా అంతా అయ్యేటప్పటికి కొంతమంది కొంచెం యాక్టింగ్ వస్తుంది. మరి సినిమా ముందు చేసిన ఆడిషన్లోనే you performed as well as in the film.
Yeah.
So దాని ముందు ఏంటి ఎక్స్పీరియన్స్, ఎలా కాకినాడలో ఏమైనా
లేదు సార్. అసలు లేదు అసలు.
రీల్స్ చేసేదానా?
ఆ!
రీల్స్ గ్యాంగా?
రీల్స్ చేసేదాన్ని. అవును.
ఓ నైస్. ఇప్పుడు చాలా మందికి I think acting training అంతా రీల్స్ నుంచే జరిగిపోతుంది కదా.
Yeah.
Nice. What kind of reels?
అవన్నీ అన్నీ చేసేదాన్ని. అంటే అయ్యో!
చిన్న వ్లాగ్స్, మినీ వ్లాగ్స్ ఇలాంటివి.
లేదు.
What is mini vlog?
Mini vlogs అంటే తను ఎటన్నా లైక్ కాకినాడ నుండి అమలాపురం వెళ్ళినప్పుడు, ఆర్ ఎల్స్ ఏదైనా టెంపుల్కి వెళ్ళినప్పుడు.
Oh, అలాంటివా? Hi friends, ఇప్పుడు
ఆ! ఆ!
Hi friends, hi friends కాదు, hi guys,
Kakinada. Oh, it is that. Oh nice.
Rajahmundry
hi guys.
Hi guys. Yeah, nice nice.
పొట్లకాయ తిన్నారా?
ఏమైనా చేయొచ్చు, రెస్ట్రిక్షన్ ఏదైనా.
Oh ఉండదు, అలా పెట్టేయడమే,
ఓ డాగ్ని అలా వాకింగ్ తీసుకెళ్తే, మా డాగ్ని వాకింగ్ తీసుకొచ్చా అంతే.
అలా పెట్టేయచ్చా? And there'll be lot of people will comment and nice, nice, crazy.
<laughs> అయ్యో!
So ఇప్పుడు మన సినిమా నువ్వు నీ వ్లాగ్స్లో ప్రమోట్ చేయట్లేదా?
ఆపేసాను సార్ అప్పుడు.
ఓ ఇప్పుడు హీరోయిన్ కదా, ఇప్పుడు వ్లాగ్స్ చేయకూడదు ఇప్పుడు.
అయ్యో! అలా ఏం లేదు.
Yeah, nice nice. Okay, done. So you enjoyed.
Yeah! చాలా.
Are you excited for the release?
Yeah! Yeah! Very much.
Will you watch the film?
లేదు సార్.
Definite bear అంటుందని నా కాన్ఫిడెన్స్ ఆన్. అయితే 12th night you're watching కదా మన స్పెషల్ షోకి,
Yeah. 12th రోజు premiere show.
Yeah!
12th night ఒక
Yeah!
Yeah,
ఆ!
ప్రీమియర్ షో ఉంది, అంత
కలిసి.
యాహ్!
పేరెంట్స్తోనా?
ఆ!
అయితే డెఫినెట్గా క్రైఫెస్టే.
Yeah.
నిన్న ట్రైలర్ చూసి స్టేజ్ ఎక్కి అంత ఎమోషనల్ అయిందంటే నువ్వు అసలు ఫుల్ క్రైఫెస్ట్
హ్మ్.
It's her mom's dream to make her an actress.
అయితే,
Yeah!
చిన్నప్పటి నుంచి she's grooming.
మామూలు cry fest I'm sure.
<laughs> Will cry first.
Yeah.
<laughs>
See, yesterday తన స్పీచ్ ఏమి ఆర్టికులేటివ్గా ఉండదు, but that's the best speech.
Yeah.
Yes
హ్మ్.
Heartfelt.
You see the innocence comes across.
yeah.
చాలా మంది చాలాసార్లు నేను ఇంతకుముందు బిగినింగ్లో ఉన్నప్పుడు స్టేజ్ మీద మాట్లాడటం ఒక ఆర్ట్, లేదంటే నేను ఇంకా నా స్పీచ్ ప్రిపేర్ అవ్వలేదు, ఇలా మాట్లాడేవాళ్ళు. The moment you prepare for a speech, it loses its magic కదా.
Lose. Yeah.
నువ్వు ప్రిపేర్ అవ్వకుండా నువ్వు తప్పులు చేస్తావు సార్, ఆ తప్పులు ఎంత అందంగా ఉంటాయి.
In film especially.
నువ్వు ఇచ్చే
<laughs> Anything that's film related especially, you see the thing.
especially and అప్పుడప్పుడు నేను పదాల కోసం ఎత్తుక్కొని, లేదంటే ఆ జెన్యునిటీ, ఆ ఇన్నోసెన్స్ which comes across.
Yeah.
నిన్న రోషన్ మాట్లాడుతున్నప్పుడు కానీ, తను మాట్లాడుతున్నప్పుడు కానీ, దర్శి అయితే ఎప్పుడు అంతే.
Mm.
దర్శి చూడు ఎప్పుడు ఒక స్ట్రక్చర్ ఉండదు, అలా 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 తిరిగేసి.
Yeah. <laughs> Oh, yeah.
So I think and there was lot of heart. And మనోడు నిన్న ఆ ఫోన్ చూసుకుంటూ ఎక్కడున్నాను అసలు ఏం గుర్తులేదు మళ్ళీ చూసుకుంటూ.
Yeah.
I think the whole team had this one innocence.
Yeah.
And Vijay obviously we don't have to say. Vijay పంపించే, Vijay after every film of mine ఒక లాంగ్ వాయిస్ నోట్ ఒకటి పంపిస్తాడు నాకు వాట్సాప్లో.
<laughs> నాకు కూడా.
నేను 3-4 సార్లు అయిపోయింది అనుకుంటా, ఓహో లేదు ఇంకా
<laughs>
ఇంకా
ఇంకొంత ఉందని నాకు రియలైజ్ అవుతాను. మధ్యలో I think ఒక అది ఆడియో నోట్ రికార్డ్ చేస్తూనే మధ్యలో I think తన థాట్స్లోకి వెళ్ళి మళ్ళీ వస్తాడు. సో అంటే but it feels genuine. I know it's coming from heart and I think that's what is the most important. That's why you all of you were able to make something like Court. నీకే అనిపిస్తుంది ఈ సినిమాకి కరెక్ట్ స్కోర్ చేస్తాను అనిపిస్తుందా? ఇంకొక 4 రోజులు ఇచ్చింటే ఇంకా బాగా చేసామని అనిపిస్తుందా?
సార్ టైం గురించి ఏం ఆలోచన లేదు సార్. డెఫినెట్లీ చాలా బాగా వచ్చింది అండ్ చాలా కాన్ఫిడెంట్గా ఉన్నాను సార్. అందుకనే కొంచెం మళ్ళీ ఈ రోజు వెళ్ళి డీటెయిల్స్లో కూర్చొని మళ్ళీ చూసాను సార్. చూసి రేపు మీరు చూస్తారు, ఇది ఈ మధ్యలో ఏమైనా ఉంటే కూడా కరెక్ట్ చేసేసుకోవచ్చు అని చూసాను.
నేను అసలు నాకు అసలు అలాంటి డౌట్లు కూడా లేవు. నేను అయితే ఆడియన్స్, నేను ఆల్రెడీ ఒకసారి సినిమా చూశాను, బట్ I think నీ ఫుల్ స్కోర్తో final product I'm waiting to watch it with the audience. నాకు ఎక్కువ సార్లు, అందుకే నాకు చాలాసార్లు నాకు ఒక్కటే ప్రాబ్లం ఏంటి చెప్పండి, with the films I produce, నన్ను ఇలా స్కెడ్యూల్ తర్వాత రషెస్ చూడమంటారు, నాకు అయిన తర్వాత ఇలా ఒకసారి సినిమా కట్ చూడమంటారు. నాకు ఫినిష్డ్ ప్రోడక్ట్ చూస్తే ఒక ఆనందం, ఫస్ట్ టైం చూస్తే ఒక కిక్ నా నుంచి లాగేసుకుంటుంది.
ఉండదు సార్. అవును సార్, లాగేసుకున్నా.
Yeah.
So that's the only problem. Otherwise absolutely I enjoy making this.
Even I wanted to watch RR though, నాకు I wanted to watch with the crowd, but he wanted us to watch separately. And నాకు ఎందుకు అందరితో చూడాలి.
Yeah, no, ఒకసారి చూసాను షోలో. I know the film, I loved it already. But అన్ని హంగులు దిద్దిన తర్వాత ఇంకా ఇది ఏ రేంజ్లో ఉంటుందో I can understand and I want watch it with the audience. Perfect. అందరం చూసా. ఓకే, మీరైతే కథ విన్నారు కాబట్టి ఓకే, మీరు కథకి రివ్యూ ఇవ్వండి మీరు చేసిన సినిమాకి. అందరం let's give ఒక 1 minute review of what we think is a film. Like మనందరం ఇప్పుడు రివ్యూ రైటర్స్. ఓకే ఓకే, నువ్వు cinema చూసావు, Okay, నువ్వు చేస్తే నీకు ఒక
Oh my God.